రాబర్ట్ కోల్మన్ రచించిన రిటన్ ఇన్ బ్లడ్ అనే పుస్తకంలో రక్తమార్పిడి చికిత్స పొందిన ఓ చిన్న పాప మరియు ఆమె అన్నను గూర్చిన ఓ యథార్థ సంఘటనను అతడు ప్రస్తావించాడు. జానీ అనే పిల్లాడు 2 సంవత్సరాల క్రితం ఏ వ్యాధి నుంచి అయితే కోలుకున్నాడో ఇప్పుడు తన చెల్లి మేరీకి కూడా అదే వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి నుండి ఆమె త్వరగా కోలుకోవాలంటే గతంలో ఆ వ్యాధిని జయించిన వ్యక్తి నుండి రక్తాన్ని సేకరించాలి. ఆ రక్తాన్నే మేరీకి ఎక్కించాలి. జానీ గతంలోనే ఈ వ్యాధి నుండి కోలుకున్నాడు కాబట్టి ఈ అరుదైన రక్తాన్ని తన చెల్లికి ఇవ్వగలిగే ఆదర్శ దాత అతడే. ఒకరోజు వైద్యుడు జానీ దగ్గరికి వచ్చి, నీ రక్తాన్ని నీ చెల్లి కోసం ఇస్తావా అని అడిగారు. అయితే జానీ తడబడ్డాడు. అతని కింద పెదవి వణికింది. అప్పుడు అతడు ధైర్యం తెచ్చుకొని చిన్నగా నవ్వి, నా చెల్లి కోసం తప్పకుండా ఇస్తానని చెప్పాడు. తన చెల్లి కోసం రక్తం ఇమ్మని జానీని అడిగినప్పుడు అతడు ఎందుకు తడబడ్డాడో అని డాక్టర్ గారికి ఆశ్చర్యం కలిగింది. కొద్దిసేపటికే పిల్లలిద్దరినీ వీల్ చైర్లో ఆసుపత్రి గదిలోకి తీసుకెళ్లారు. ఒక బెడ్ మీద పాలిపోయిన ముఖంతో బలహీనమైన దేహంతో మేరీ, మరొక బెడ్ మీద దృఢమైన దేహంతో పూర్తి ఆరోగ్యంగా ఉన్న జానీ. వాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నారు. వారు మాట్లాడుకోలేదు కానీ జానీ తన చెల్లి వైపు చూసి చిన్నగా నవ్వాడు. నర్సు వచ్చి జానీ చేతికి సూదిని గుచ్చుతుండగా ఆ చిరునవ్వు అతని పెదాలపై నుండి మాయమయ్యింది. ఒక సన్నని ట్యూబ్ ద్వారా తన రక్తం ప్రవహిస్తూ ఉండగా జానీ కళ్ళారా చూశాడు. ప్రక్రియంతా ముగిసింది. వణుకుతున్న స్వరంతో నిశ్శబ్దాన్ని బద్దలు కొడుతూ జానీ డాక్టర్ గారిని ఓ ప్రశ్న అడిగాడు. ఆ మాట వినగానే డాక్టర్ హతాశుడైపోయాడు. ఇంతకీ జానీ డాక్టర్ గారిని ఏమడిగాడంటే, డాక్టర్, నేనెప్పుడు చనిపోతాను అని. అప్పుడు ఆ డాక్టర్కి అర్థమైంది, రక్తం ఇమ్మన్నప్పుడు మొదట్లో జానీ ఎందుకు తడబడ్డాడో. జానీ తన చెల్లి కోసం రక్తం ఇవ్వడం అంటే తన ప్రాణాన్ని వదులుకోవడం అనుకున్నాడు. మొదట్లో తడబడినా అతి కొద్ది సమయంలోనే ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. అదేమిటంటే, నా చెల్లి కోసం నేను చనిపోతాను అని. అదృష్టవశాత్తు తన సోదరి కోసం జానీ చనిపోవలసిన అవసరం రాలేదు. జానీ, మేరీ ఇద్దరూ ఆరోగ్యవంతంగా ఆ గది నుండి బయటపడ్డారు. మనలో ప్రతి ఒక్కరం మేరీ కంటే దయనీయమైన స్థితిలో ఉన్నాం. రోమాపత్రిక 3వ అధ్యాయం 23వ వచనం, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. పాపం వలన దేవునికి దూరమైపోయాం. పాపము వలన వ్యాధి, పాపము వలన భయం, పాపము వలన మనోవిచారం, పాపము వలన మరణం, పాపము వలన చివరకు నరకం. ఇవన్నీ ఆ మేరీ జీవితం కంటే ఎక్కువగా మన జీవితాన్ని ప్రభావితం చేశాయి. వీటన్నిటి నుండి మనల్ని విడిపించడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకములో మానవ అవతారంలో జన్మించి తన రక్తాన్నే కాక తన ప్రాణాన్ని కూడా ఇవ్వవలసి వచ్చింది. రోమాపత్రిక 5వ అధ్యాయం 6వ వచనం, ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. నీతిమంతుని కొరకు సహితం ఒకడు చనిపోవుట అరుదు. మంచివాని కొరకు ఒకవేళ ఎవడైనా చనిపోవ తెగించవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. మన పాపములను, మనపైకి రావలసిన శాపమును, మనం అనుభవించాల్సిన వ్యాధులను, మనం అనుభవించాల్సిన శ్రమలను, నిందలను యేసుక్రీస్తు తనపై వేసుకొని వాటన్నిటికీ తన శిలువ మరణం ద్వారా ప్రాయశ్చిత్తం చెల్లించారు. ఇప్పుడు యేసుక్రీస్తు రక్తమును ఆశ్రయించిన వారి హృదయాన్ని ఆయన శుద్ధి చేసి పాపము నుండి, శాపము నుండి, మరణ భీతి నుండి, చివరికి ఆత్మ నరకములో పడిపోకుండా రక్షించడానికి ఒక రక్షణ మార్గాన్ని ఆయన ఏర్పరిచారు. యేసు సర్వలోక రక్షకుడు. యేసు రోగముల నుండి బాగు చేయును. నీవు ఆయనను ఆశ్రయించాలనుకుంటే, యేసు ప్రభువా, నీ రక్తముతో నా పాపములను కడుగుము, క్షమించుము, నా రోగములను బాగు చేయుము అని ప్రార్థించండి. ఈ మాటలు దేవుడు మీ వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.